హెల్దీ ఫుడ్ తినడానికి మన ఇంట్లో పిల్లలు చాలా అర్పిస్తూ ఉంటారు. అలాంటి వారి కోసమే ఈరోజు నేను సింపుల్గా carrotcake చేసి చూపించబోతున్నాను. ఇది చాలా స్పంజీగా ఉంటుంది అండ్ పిల్లలైతే మాత్రం చాలా ఇష్టంగా తింటారు. సో ఏమాత్రం లేట్ చేయకుండా రెసిపీ చూద్దాం. ఫస్ట్ దీనికోసం ఒక మీడియం సైజ్ క్యారెట్ ఇలా గ్రేట్ చేసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇంకొక మిక్సింగ్ బౌల్లో వన్ కప్ మైదా వేసుకోండి. నేను ఈరోజు మైదా యూస్ చేస్తున్నాను, మీరు ఆటా అయినా యూస్ చేయొచ్చు. అందులోనే one teaspoon baking powder, half teaspoon baking soda వేసుకొని బాగా సివ్ చేసుకోండి. ఉండలేవి లేకుండా బాగా జల్లించుకోండి పిండిని. నెక్స్ట్ ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకసారి బాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇంకొక బౌల్లో ఇప్పుడు ఇంకొక మిక్సింగ్ బౌల్లో హాఫ్ కప్ పెరుగు, హాఫ్ కప్ షుగర్ తీసుకోండి. షుగర్ పౌడర్ షుగర్ అయినా తీసుకోండి. నెక్స్ట్ ఇందులోనే one by fourth cup vegetable oil తీసుకోండి. Next one by fourth cup కాచి గోరువెచ్చగా చేసుకున్న పాలు తీసుకొని ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక half teaspoon vanilla essence వేసి చేసుకోండి. తర్వాత ఇందులోనే మనం గ్రేట్ చేసి పెట్టుకున్న క్యారెట్ వేసుకోండి. వేసుకొని బాగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు ఆల్రెడీ మనం మిక్స్ చేసి పెట్టుకున్న పిండి ఏదైతే ఉందో అది ఇందులో యాడ్ చేసుకోండి. టూ బ్యాచెస్గా యాడ్ చేసుకోండి. ఒకేసారి వేసేయడం వల్ల ఎయిర్ బబుల్స్ అనేవి రిలీజ్ అయిపోతాయి. సో అందుకే వీటిని టూ బ్యాచెస్గా యాడ్ చేసుకుంటాము. ఇప్పుడు కలుపుకున్న తర్వాత ఇందులో ఒక వన్ బై ఫోర్త్ కప్ కాచి చల్లార్చిన పాలు యాడ్ చేసుకుందాం. ఇప్పుడు వీటిని ఒకసారి మిక్స్ చేసుకుందాం. చూసారు కదా, వీడియోలో చూపించినట్టు ఇది కరెక్ట్ కన్సిస్టెన్సీ అనమాట. దీన్ని డైరెక్ట్గా స్టవ్ మీద అల్యూమినియం టిన్లో బేక్ చేశాను. లో ఫ్లేమ్లో thirty five to forty minutes bake చేసుకోండి. చూసారు కదా మన cake ఎంత పర్ఫెక్ట్గా బేక్ అయిందో. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఎడ్జెస్ని డీమౌల్డ్ చేసుకొని సర్వ్ చేసుకుందాం. చూసారు కదా cake అనేది ఎంత పర్ఫెక్ట్గా బేక్ అయ్యి వచ్చిందో. పిల్లలైతే వెజిటేబుల్స్ తినమంటే మారం చేస్తూనే ఉంటారు. సో ఇలాగ సింపుల్గా ఈజీగా ఎంతో హెల్తీగా ఉండే carrotcake చేసి పెట్టండి. మా పిల్లలు ఇది చాలా ఇష్టంగా తిన్నారు. మీ ఇంట్లో ఉన్న పిల్లలు కూడా చాలా బాగా నచ్చుతుంది. నేను చెప్పిన కొలతలతో సేమ్ ఇలాగే చేసి పెట్టండి, చాలా స్పంజీగా వస్తుంది. లోపల చూసినట్టయితే ఎయిర్ బబుల్స్ మీకు ఈజీగా కనిపిస్తున్నాయి. సో ఏమాత్రం లేట్ చేయకుండా మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి. Until next video, take care and bye.